ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఒకప్పుడు త్రాగటానికి నీళ్లు లేవు, వర్షాలు పడవు, పండటానికి పంటలు లేవు, కరెక్ట్గా బోర్లు కూడా సక్రమంగా రానటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ యొక్క ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టంగా 12 కోట్ల 90 లక్షల రూపాయలతోటి 578 గ్రామాల్లో త్రాగునీటి సౌకర్యాన్ని కల్పించేదానికి మీరు ఇక్కడికి వచ్చారు. మీతో పాటు మా జిల్లా మంత్రులు పెద్ద ఆయన ఆనం రామనారాయణ రెడ్డి గారు, మా మంత్రి స్వామి గారు, మా అన్న ఎంపీ గారు అయినటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మా సహచర ఎమ్మెల్యేలందరూ కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని, ఈ డివిజన్ని అన్ని రకాలుగా ఆదుకోవాలని ఎప్పటి నుంచో కూడా కోరుతా ఉన్నారు. మీరు మా ఆక్రందనను మన్నించి ఇక్కడికి వచ్చినందుకు మా నియోజకవర్గ ప్రజల తరపున మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా.